Hi friends, welcome to our channel. రైతులకు భారీ గుడ్ న్యూస్. ఫిబ్రవరి ఈ తేదీన pm కిసాన్ డబ్బులు అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన కింద ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతులకు 6,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా ఈ డబ్బు రైతుల ఖాతాలోకి బదిలీ చేయబడుతుంది. 2,000 చొప్పున 4 నెలల వ్యవధిలో ఒక సంవత్సరంలో 3 వాయిదాలో చెల్లించబడుతుంది. ఈ పథకం ఇప్పటి వరకు 18 విడతలు కాగా ఇప్పుడు 19వ విడత కోసం రైతులు ఎదురు చూడడం జరుగుతుంది. ప్రధానమంత్రి 19వ విడత ఈసారి ఫిబ్రవరిలో వస్తుందా? మనుపటి అంటే 18వ విడత భాగం 2024 అక్టోబర్ విడుదలైంది. దీని ప్రకారం తదుపరి విడత అంటే 19వ విడత సమయం ఫిబ్రవరిలో వస్తుంది. గత ఏడాది ఫిబ్రవరి 28న 16వ భాగం విడుదల కావడంతో ఈసారి 19వ భాగం ఫిబ్రవరి 28న వచ్చే అవకాశం ఉందని దీనికి సంబంధించిన అధికార ప్రకటన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి నుంచి ఇప్పటి వరకు ఏం తెలవడం లేదు. 19వ విడత ప్రారంభం ఇటీవల కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ బీహార్లోను పర్యటించారు. ఈ సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమంలో pm కిసాన్ పథకం 19వ విడతను విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఫిబ్రవరి 24, 2025 బీహార్లో పర్యటించనున్నారు. ఆ రోజే pm కిసాన్ నిధులు విడుదల చేయాలని తెలపడం జరిగింది. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయని రైతులకు తదుపరి విడతను పొందలేరు. మీ ఈ పథకానికి అర్హత ఉందా అని తెలుసుకోవాలంటే మీరు ప్రధానమంత్రి అధికార వెబ్సైట్ సందర్శించాలి లేదా కిసాన్ యోజన నంబర్లలో సంప్రదించి రైతులకు విధి ఏమైనా సమస్యలు అయినా ఎదుర్కొంటే వారు ఈ నంబర్లు కాల్ చేయవచ్చు. ఈ మార్గాల ద్వారా రైతులకు తమ సమస్యలు పరిష్కారం పొందవచ్చు. Email ID pmkisan ict.gov.in, help line number 155261, 1800115526 toll free number లేదా 01123381092కి కాల్ చేయవచ్చు. ఈ pm కిసాన్ యోజన అనేది రైతులకు ఆర్థిక సాయం అందించే ప్రభుత్వ పథకం. ఈ పథకం ద్వారా రైతులకు లబ్ధి పొందుతుంది. ఈ పథకం ప్రయోజనం కింద షరతులు నెరవేర్చిన రైతులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. రైతులకు ప్రభుత్వం ఉద్యోగాలు చేయబడదు. ఆదాయ పన్ను చెల్లించే రైతులకు ఈ పథకం ప్రయోజనం ఉండదు. కుటుంబంలో ఒక్కరు మాత్రమే ఈ పథకానికి ప్రయోజనం పొందుతారు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.